కడుపుతో ఉన్నాక నాకు ఎన్ని కష్టాలంటే, ఈ టీ షర్ట్ అంటే నాకు ఎంత ఇష్టమో అనమాట. ఎంత ఇష్టంగా వేసుకునేదాన్ని హాస్టల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు అసలు పట్టనే పట్టట్లేదు, ఏడుపు వస్తుంది నాకు ఈ టీ షర్ట్ అంటే ఎంత ఇష్టమో. సరేలే పోనీలే, ఇక శారీ అయినా కట్టుకుందాం, కొన్ని పిక్స్ దిగుదామంటే బ్లౌజ్ పడుతుంది కానీ ఫుల్ టైట్ అవుతుంది అనమాట. అస్సలు అంటే అస్సలు ఎక్కట్లేదు. శారీ అయితే ఓకే కానీ బ్లౌజులు అయితే ఇలా పట్టకుండా అయిపోయాయి. సరే ఇంకా చేసేది లేక ఈ టీ షర్ట్ అయినా వేసుకుందాం అనుకున్నా. ఇది ఇంకా లూజ్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఓకే వేసుకున్నా కూడా ఇంట్లో తిరగలేం కదా, ఇవి వేసుకొని బయటకు అసలే వెళ్ళలేము, ఇదైతే విలేజ్ కదా. ఇక నా జీన్స్ అంటే ఇక హైదరాబాద్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి ఎలా ఉండేది, ఇప్పుడు not allowed. ఫైనల్గా వేరే ఆప్షన్ లేక ఈ డ్రెస్సే తీసుకోవాల్సి వచ్చింది. ఈ డ్రెస్ ఏంటో మీకు తెలుసు కదా, లూజ్ లూజ్గా ఉండే డ్రెస్. ఇది ఒక్కటే కంఫర్ట్ ఈ టైంలో, ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎన్నున్నా ఇంతే అనమాట. నా డ్రెస్సులన్నీ జాగ్రత్తగా దాచిపెట్టేశాను.